రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. కాకడాలు కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర నూట ఎనభై రూపాయలు, గరిష్ట ధర నూట తొంభై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట ఇరవై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట ముప్పై రూపాయలు. కలర్ మిక్స్ రోజా పూలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. మిల్క్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర నూట నలభై రూపాయలు, గరిష్ట ధర నూట యాభై రూపాయలు. లబ్బర్ చామంతి కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు, గరిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. వి.కోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, ఒకటే పొర అరవై రూపాయలు, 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 డెబ్బై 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 ఐదు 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 రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై ఐదు రూపాయలు, తొంభై ఐదు, తొంభై ఐదు రూపాయలు, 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 తొంభై, తొంభై, నూరు, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై ఐదు, నూట అరవై ఐదు, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై, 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 నూట డెబ్బై ఐదు, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై రూపాయలు.
నూట పైదు, నూట ఇరవై, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై ఒకటి,
చాలు, అంతే ఆయన దగ్గర చాలు.
నూరు రూపాయలు, నూట పది, నూట ఐదు, నూట ఐదు, నూట ఇరవై, ఎవరిది? నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై ఒకటి.
తొంభై, తొంభై రూపాయలు, తొంభై, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై ఐదు, తొంభై ఐదు, తొంభై ఐదు, నూరు, నూరు రూపాయలు, నూట ఐదు రూపాయలు, నూట ఐదు రూపాయలు, నూట ఐదు రూపాయలు, నూట ఐదు రూపాయలు, పది రూపాయలు, నూట పది, పదహైదు, నూట పదహైదు, నూట పదహైదు రూపాయలు, నూట పదహైదు, నూట పదహారు, నూట పదిహేడు, నూట పద్దెనిమిది, నూట పద్దెనిమిది రూపాయలు, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట ఐదు, నూట పది, నూట పది, నూట పది, నూట పదహైదు, నూట పదహైదు, నూట పదహైదు, నూట ఇరవై, నూట ఇరవై அஞ்சு, నూట ముప్పై, నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఐదు,
నూట నలభై కొర.
నూట నలభై, నూట నలభై ఐదు, నూట నలభై ఐదు, నూట యాభై, నూట యాభై, నూట యాభై.
నూట యాభై.